ఏదైతే అక్యూజ్డ్ ఉన్నాడో దీంట్లో అతను వచ్చి హాయ్ మామ అన్నాడు. అతను ఎవరో తెలిసినోడు కావచ్చు అని చెప్పేసి ఇతను కూడా హాయ్ మామ అన్నాడు. ఆ తర్వాత ఇద్దరికి మాటలు మాటలు జరిగినాయి. తర్వాత ఈరోజు నా బర్త్డే ఉంది, మనం పోయి మందు తాగుదాం అని చెప్పేసి ఆ చంపాపేట ఏరియాలోకి మందు తాగుదామని తీసుకొని పోయినాడు. ఒక వైన్ షాప్ దగ్గరికి పోయినాక మందు తాపించినాడు. తాపించినాక ఆయన ఫుల్ అవుట్ అయినాక ఆయన దగ్గర నుంచి ఒక సెల్ ఫోను, ఒక హాఫ్ తులా గోల్డ్ తీసుకొని వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోతే అది ఈయన మళ్ళీ ఆయన కొట్టి అది చేసి రోడ్డు మీద పడేసి వెళ్ళిపోయినాడు. ఆయన ఆ రోజు ఆదివారం మధ్యాహ్నం మిడ్ నైట్ దాకా ఇంటికి రాకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ బ్రదర్ ఏం చేసిండు, వెతకడానికి అక్కడికి చంపాపేట సైడ్ పోయింది. ఒక దగ్గర స్కూటీ మీద పోతున్న విజువల్స్లో ఒక సెల్ ఫోన్ మన నెంబర్ కనిపించింది, బండి నెంబర్ కనిపిస్తే దాని మీద మేము ఇచ్చేస్తే ఈ ఆ బండి అని వెరిఫై చేసుకుంటూ పోతే ఈ అక్యూజ్డ్ ఇతనని తెలిసింది. తెలిసిన తర్వాత ఇతను పట్టుకొచ్చి ఇంట్రాగేషన్ చేస్తే ఈయన పాత కేసులు ఒక 5 ఉన్నాయి ఈయన మీద. ఒక మర్డర్ కేసు ఉంది ఘట్కేసర్లో, అట్లే సైదాబాద్లో 2 కేసులు ఉన్నాయి, ఒక robbery కేసు, ఒక